నమస్తే. కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇంకా ముందుకు వెళ్తున్న క్రమంలో ప్రస్తుతం మనం వరంగల్లోని కే కన్వెన్షన్ హాల్లో ఉన్నాము. ఇక్కడ వీళ్ళైతే ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. సంకల్పం సాకారం అనే కార్యక్రమంతో ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తూ అలానే ఇక్కడ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి బీజేపీ రాష్ట్ర స్పోక్ పర్సన్ రాణి రుద్రమదేవి జిల్లా ఆడబిడ్డ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆవిడతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో బీజేపీ అధికార పార్టీ స్పోక్ పర్సన్ మనతో ఉన్నారు. నమస్తే అక్క.
నమస్తే అమ్మా.
అని చెప్పండి, ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఇవాళ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో వారు చేసినటువంటి సేవ, ఇవాళ దేశాన్ని ఎంత పురోగమన దిశగా తీసుకువెళ్తున్నారు అనేటువంటి అంశాలపైన ఇవాళ వరంగల్ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేయడం కొరకు ఒక ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మీడియా మిత్రులను ఉద్దేశించి ప్రజలకు తీసుకెళ్లేటటువంటి సాధనం మీడియానే కాబట్టి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించి దాంతోపాటే ఒక ఇంటలెక్చువల్ మీట్, అంటే వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు, మేధావులు, టీచర్లు, ఇంజనీర్లు, జర్నలిస్టులు, ఎవరైతే కవులు, కళాకారులు, అవార్డు గ్రహీతలు ఉంటారో, సో వాళ్ళందరితో పాటుగా వాళ్ళందరికీ కూడా నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల పరిపాలన విజయాలను కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం కొరకు ఇంటలెక్చువల్ మీట్. సో ఈ మూడు కార్యక్రమాలు ఇవాళ ఉండడం జరిగింది. దానికోసమని మేము ఇవాళ వరంగల్ జిల్లాకు రావడం జరిగింది.
అని మీరు వరంగల్ జిల్లా ఆడబిడ్డ కూడా, సో వరంగల్ జిల్లా అభివృద్ధిలో కూడా బీజేపీ కీలక పాత్ర పోషిస్తుందని మీరు చెప్తున్నారు.
అవును,
కానీ అసలు వాళ్ళ అభివృద్ధి జరగట్లేదు, సమితి తల్లి ప్రేమ చూపిస్తుంది తెలంగాణ మీద అంటూ కూడా అటు అధికార పార్టీ వాళ్ళు కానివ్వండి, మిగతా పార్టీల వాళ్ళు చెప్తున్నారు. దానికి మీ సమాధానం?
ఇవాళ వరంగల్ జిల్లాలో మనం ఏ గ్రామానికైనా పోదాం. ఇవాళ మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు లేకుండా ఎక్కడన్నా శ్మశాన వాటిక కట్టినారా? ఎక్కడన్నా గ్రామీణ సడక్ యోజన డబ్బులు లేకుండా రోడ్లు వేసినారా? ఏ స్కూల్కైనా కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి సర్వశిక్ష అభియాన్ డబ్బులు రాకుండా ఉన్నాయా? ఈ వరంగల్ రాష్ట్రంలో, ఈ వరంగల్ జిల్లాలో ఎక్కడ ఏ గ్రామ పంచాయతీ ఆఫీస్ కానీ కేంద్రం నుంచి వచ్చేటటువంటి డబ్బులు కాకుండా నడుస్తుందా? ఎక్కడన్నా కూడా ఉచిత గ్యాస్ కనెక్షన్ రాని గ్రామం ఉందా? ఇవాళ ఎక్కడన్నా కూడా ఎరువుల సబ్సిడీ తీసుకున్నటువంటి రైతు ఉన్నాడా? ఇవాళ ముద్రా లోన్లు రానటువంటి గ్రామాలు ఎక్కడన్నా ఉన్నాయా? ఇవాళ ఐమాస్ లైట్లు పెట్టినటువంటి గ్రామాలు ఎక్కడన్నా ఉన్నాయా? సో ఇదంతా కూడా అంటే రేషన్ బియ్యం రానటువంటి కుటుంబం, అంటే బిలో పావర్టీ లైన్ ఉన్నటువంటి కుటుంబం ఏదన్నా రేషన్ బియ్యం తీసుకోకుండా ఉందా? ఇవాళ 6 కిలోల బియ్యం ఇస్తే అందులో 5 కిలోల బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటివి కదా. కాబట్టి ఇవాళ అసలు మోడీ గారి సంక్షేమ పథకాలు రీచ్ కాని కుటుంబము ఏ రకం కూడా లేదు. ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తోటి తీసుకొచ్చి 10% రిజర్వేషన్ని ఇవాళ అగ్రకులాల్లో ఉన్నటువంటి పేదలకు కూడా ఇస్తున్నటువంటి ప్రభుత్వం, ఇవాళ బీసీ కమిషన్ని చట్టబద్ధత చేసినటువంటి ప్రభుత్వం, ఇవాళ ఎస్సీలకి ఎస్టీలకి కూడా ఎస్సీ వర్గీకరణ చేస్తున్నటువంటి ప్రభుత్వం, ఇవాళ ఎస్టీలకు కూడా పెద్దపీట వేసి ఇవాళ తండాలు గ్రామ పంచాయతీలకు అయితే వాటికి కూడా నిధులను కేటాయిస్తున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ, ఒక ఎస్టీ మహిళను తీసుకుపోయి రాష్ట్రపతిని చేసినటువంటి ప్రభుత్వం ఇక్కడ. కాబట్టి ఎక్కడ చూసుకున్నా కూడా ప్రత్యేకించి వరంగల్ జిల్లాకు చూసుకుంటే కూడా ఇవాళ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ వచ్చింది, మామ్నూరు ఎయిర్పోర్ట్కి ఓకే చేసినారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు. ఆల్రెడీ ఇక్కడ రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతోంది. మనకున్నటువంటి అనేక బస్టాండ్లకు కూడా డబ్బులను కేటాయిస్తున్నారు. అనేక రోడ్లు డెవలప్మెంట్ అనేటువంటి జరిగింది. సమ్మక్క సారక్క గిరిజన విశ్వవిద్యాలయం అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. ఇంకా ఇంకా ఏం అంటే ఇంతకంటే మించి అసలు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ చేసింది ఏం లేదు, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ చేసింది ఏం లేదు.
అంటే ఏదైతే ఒక్క మతానికే ఈ పార్టీని అంకితం చేస్తూ మతాల మధ్యన చిచ్చు రేపుతున్నారంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
ఇవాళ ట్రిపుల్ తలాక్ ఎవరి కోసం చేశామండి? హిందూ మహిళల కోసం చేశామా? కాదు కదా. ఇవాళ ముస్లిం మహిళల ఆత్మగౌరవం రక్షించబడాలని చెప్పి ట్రిపుల్ తలాక్ చేసినాం. మొన్న ఆపరేషన్ సింధూర్ విజయవంతమైతే అక్కడ కూర్చున్న ఆర్మీ కమాండర్స్ ఎవరండి? ఇద్దరు మహిళల్లో ఒక మహిళ ముస్లిం మహిళ.
ఎస్.
ఇవాళ మరి ముస్లింలకి పెద్దపీట వేయకపోతే మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి పార్టీ అయితే ఎందుకు ఆ ప్రాధాన్యత ఇస్తాం? మొన్న వక్ఫ్ బిల్లుని అమెండ్మెంట్ ఎందుకు చేసినామండి? వక్ఫ్ బిల్లు అమెండ్మెంట్ జరిగిన దానికి కారణం ఏమిటి? ఇవాళ ముస్లింలో ఉన్నటువంటి పేద ముస్లింలకు దక్కాల్సినటువంటి ఫలితాలను కొంతమంది పెద్దలు కబ్జా పెట్టి ఆ డబ్బును దోచుకుంటున్నారు. పేద ముస్లింలకి వాళ్ళకి లాభం జరగాలని కదా మేము చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఎక్కడ కూడా ఇవాళ ముస్లిము, హిందూ ముస్లిము మతాల మధ్య చిచ్చు పెట్టేటువంటి పార్టీ బీజేపీ కాదు. వాళ్ళను వేరు చేసి ఒక ఓటు బ్యాంక్ రాజకీయాలు చేసి సెక్యులర్ అనేటువంటి పదాన్ని అడ్డం పెట్టుకొని ఓట్ల కోసం మత చిచ్చు పెట్టిన పార్టీ కాంగ్రెస్.
లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ 11 సంవత్సరాల్లో మీరు అమలు చేసిన కార్యక్రమాలు కానివ్వండి, ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం ఎలా చేయబోతున్నారు, ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ ఏమైనా ఉందా?
డెఫినెట్గా ఇప్పుడు ఈ కార్యక్రమం జిల్లా స్థాయిలో అయిపోయిన తర్వాత మండల స్థాయిలో కూడా మేము చేయబోతున్నాము. అలాగే ప్రజల వద్దకి అనేక కార్యక్రమాలు మా పార్టీ కార్యకర్తలందరూ కూడా ప్రతి గ్రామానికి కూడా ప్రతి బూత్ల వారీగా కూడా వెళ్ళటం జరిగింది. ప్రతి బూత్లో కూడా మాకు కమిటీలు ఉన్నాయి. గతంలో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బూత్ల వారీగా 90% మాకు అన్ని దిక్కులో కూడా ఓట్ బ్యాంక్ అనేటువంటిది రావడం జరిగింది. కాబట్టి బూత్ స్థాయిలో ప్రతి ప్రజలంతా కూడా మోడీ గారికే మేము ఓటేస్తాము, తెలంగాణ రాష్ట్రంలో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్ రావాలి అని కోరుకుంటున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుంది.
Thank you. విన్నారు కదా, ఏదైతే బీజేపీ పార్టీ 11 సంవత్సరాల అధికారంలోకి వచ్చి విజయవంతంగా ముందుకెళ్తున్న క్రమంలో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కానివ్వండి, వాళ్ళు చేపట్టిన పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలాగా ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలానే ప్రతి ఒక్క ప్రజలకి అర్థమయ్యేలాగా మేము ముందుకు తీసుకెళ్తామంటూ నెక్స్ట్ ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ జెండా ఎగరేయడమే మా ధ్యేయం అంటూ కూడా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.